అరిలోవ దొంగతన కేసులను ఛేదించిన విశాఖ పోలీసులు ఇరవై నాలుగు గంటల్లోనే నిందితుడిని పట్టుకున్నామని వెల్లడించారు. విశాఖ పోలీసులు రెండు చోరీల నుంచి సుమారు ముప్పై రెండు తులాల బంగారాన్ని, డెబ్బై మూడు వేల నగదు, కేజీ వెండి రికవరీ చేశామని తెలిపారు. ఇతని పేరు నూనెల కృష్ణ అని, ఇతను నేర చరిత్ర కలిగిన వ్యక్తి అని తెలిపారు. దొంగతనాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ప్రజలకి సూచించారు.
ఏరియా మీకు తెలుసు, ఆరిలోవ police స్టేషన్ లిమిట్స్లో ఆదర్శ్ నగర్ దగ్గరలో old dairy farm, Rajiv Nagar colony. అక్కడ పదమూడో తారీఖు రాత్రి, అంటే తెల్లవారితే పద్నాలుగో తారీఖు రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకి dial one one two call, dis emergency distress call వస్తే కంట్రోల్ రూమ్ నుంచి అక్కడ బీడ్లో ఉన్న police స్టేషన్ స్టాఫ్ అక్కడికి ఒక ఇంటి దగ్గ ఇంటి నుంచి కాల్ వచ్చిందనమాట. అక్కడ సమ్ సౌండ్స్ వస్తున్నాయి, ఏదో బ్రేక్ ఇన్ అయినట్టుందని కంప్లైంట్. ఇమీడియట్గా అక్కడికి వెళ్ళారు. వెళ్ళి వెరిఫై చేస్తే అక్కడ ఏమి పోయినట్టు అనిపించట్లేదు. ఒక బ్రేక్ ఇన్ అయితే అయ్యింది. హౌస్ డోర్స్ బ్రేక్ చేసి లోపలికి వెళ్ళడం జరిగింది. సో అది అక్కడ ఏం పోలేదు అనుకున్నారు. బట్ కంప్లైనెంట్స్కి ఫోన్ చేసి వాళ్ళు లేరు అనమాట, ఊరు వెళ్ళారు. వాళ్ళకి ఇన్ ఇన్ఫామ్ చేసి వాళ్ళని రమ్మని చెప్పాము కంప్లైంట్ తీసుకోవడానికి. అయితే మరలా ఫోర్టీన్త్ మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్కి మరలా అదే ప్లేస్ నుంచి, అదే కాలనీ నుంచి ఇంకొక హౌస్ నుంచి కంప్లైంట్ వచ్చింది, ఫోన్ వచ్చింది. ఇమీడియట్గా ఆరిలోవ క్రైమ్ police సిఐ గారు, ఎస్ఐ గారు వీళ్ళంతా కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఆ ఫ్లోర్లో, అంటే సెకండ్ ఫ్లోర్లో ఉంది ఈ హౌస్. లాక్ బ్రేక్ చేసి హౌస్ బ్రేక్ ఇన్ అయ్యింది. ఆ ఫ్లోర్లో ఉన్న అదర్ హౌసెస్ అన్నీ కూడా ఎంటీ ఉన్నాయి. ఆ కంప్లైంట్ కంప్లైనెంట్ ఆయన పేరు వంశీకృష్ణ, కంప్లైనెంట్ పేరు వంశీకృష్ణ. ఆయన వాళ్ళు విజయవాడ వెళ్ళారు. అప్పుడు వాళ్ళు లేనప్పుడు ఎవరో గుర్తు తెలియని వ్యక్తి వాళ్ళ ఇంట్లోకి హౌస్ బ్రేక్ ఇన్ అయ్యి దాదాపు ఇరవై ఎనిమిది తులాలు ఇరవై ఎనిమిది తులాల బంగారం, ఒక కేజీ వెండి, ninety four thousand rupees cash పోయిందని మనకి కంప్లైంట్ ఇచ్చారు. ఇమీడియట్గా అది నా ఆఫీస్కి కూడా ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఏసీపీ ఆఫీస్ కూడా ఇన్ఫర్మేషన్ వచ్చింది. అందరూ కూడా ఆ సీన్కి వెళ్ళడం జరిగింది. సిసిఎస్ నుంచి ఇన్స్పెక్టర్స్ అందరూ కూడా అండ్ సిసిఎస్ టీమ్స్ అందరూ ఆ సీన్ విజిట్ చేశాము. అక్కడ విసినిటీలో ఉన్న కెమెరాస్ ఇవన్నీ వెరిఫై చేశాము. టెక్నికల్గా మాకు మంచి క్లూ వచ్చింది. సో ఇమీడియట్గా సిటీలో ఉన్న ఆల్ క్రైమ్ టీమ్స్ని ప్రెస్సింగ్ చేసి నైట్ నైన్ థర్టీ కల్లా మేము అఫెండర్ని పట్టుకోవడం జరిగింది. అతను ఇంకెవరో కాదు, ఆల్రెడీ ట్వంటీ కేసెస్లో ఉండి మల్కాపురం police స్టేషన్లో డీసీ షీట్ హోల్డర్ అయినా నూనెల కృష్ణగా మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. అతన్ని పట్టుకొని ఇంట్రాగేట్ ప్రాపర్గా ఇంట్రాగేట్ చేసేటప్పటికి మొత్తం ప్రాపర్టీ అంతా కూడా అతని దగ్గర ఇంటాక్ట్ రికవరీ అయింది.
ఆ ప్రాపర్టీ ఎంతంటే thirty thirty one tolas gold. Anakapalli, Pendurthi ఇక్కడ కూడా కేసెస్ ఉన్నాయి. దానిగా చేశాము. Both C C S and all crime teams చాలా వెరీ బ్రిలియంట్గా వర్క్ చేయడం వల్ల ఇది జరిగింది రికవరీ. ఇదంతా రికవర్డ్ ప్రాపర్టీ అండ్ ఆల్సో అవి హెచ్బి ఇంప్లిమెంట్స్.
బీచ్ రోడ్లో మంగళవారం ఉదయం లారీ బీభత్సం సృష్టించింది. నోవాటెల్